దైవజనులు ఏసన్న గారు మహిమలోకి వెళ్ళిపోయారు. నీతిమంతులను జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదకరం. మీకు రెండు మాటలు చెబుతాను. దైవజనులతో నాకున్న పరిచయం పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరం కానుమూలలో జరుగుతూ, అప్పటికి నేను సేవలో ఉండి సేవ చేస్తూ ఉండగా ఆ దైవజనులను పిలవడం, ఆ దైవజనుల సభకు రావడం, ఇక అక్కడ నుండి ఆ పరిచయం అక్కడ ఒక మందిరం కట్టి ప్రత్యక్ష చేయటం ప్రారంభించాక ఆ దైవజనులతో ఏర్పడిన ఆ పరిచర్య దేవుడు ఆశీర్వదించి స్థిరపరిచారు. తత్ఫలితంగా ఈ హోసన్నా మినిస్ట్రీని తొమ్మిది మందితో చక్కగా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అక్కడ నుండి ఆ పరిచర్యలో నమ్మకంగా ఈ పరిచర్యలో దైవజనులతో నేను, నాతో దైవజనులు, మాతో ఉన్న వాళ్ళంతా కలిసి పరిచర్య చేసుకునే అవకాశం జరిగింది. అది ఆఖరి శ్వాస ఆయన విడిచేంత వరకు జరగడం ఓ విశేషం. తొలిత పదిహేనవ తేదీ అనే కార్యక్రమాన్ని కానుమోలు మందిరంలో జరిపించడం ఒక రాత్రి జరిగింది. ఆ తర్వాత దైవజనుల ఆలోచన మేరకు ఇక్కడ హాల్లోకి పదిహేనవ తేదీ రాత్రి హోల్ నైట్ ప్రారంభించబడింది. ఆనాటి నుండి ఆ పరిచర్యను దేవుడు మాత్రమే కొనసాగిస్తూ వచ్చారు. ఆ దైవజనులు అక్కడ నుండి మోటార్ సైకిల్ మీద వచ్చేవాళ్ళు. ఆ తర్వాత ఈ దైవజనులు ఈ పరిచర్యను ఫలభరితంగా జరగడం, మొదటి హోల్ నైట్ పదిహేనవ తారీఖున ఈ హాల్లో ప్రారంభించబడింది. మరో విచిత్రం ఏమిటంటే